Welcome back. Visakha steel plant వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. స్టీల్ ప్లాంట్ చైర్మన్గా అజిత్ కుమార్ సక్సేనాను నియమిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో అజిత్ కుమార్ సక్సేనా ఆపరేషన్స్ డైరెక్టర్గా పనిచేశారు. అనంతరం మ్యాంగనీస్ లిమిటెడ్ సీఎండీగా బదిలీపై వెళ్లి మళ్లీ స్టీల్ ప్లాంట్ చైర్మన్గా అజిత్ కుమార్ తిరిగి రావడం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశమైంది. పూర్తి స్థాయి చైర్మన్ను నియమించే వరకు సక్సేనా కొనసాగుతారని ఉత్తర్వుల్లో కేంద్రం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Yes sir, Rashtriya Ispat Nigam limited Visakha steel plant కి సంబంధించి చైర్మన్ గా అలాగే సీఎండీగా కూడా అజిత్ కుమార్ సక్సేనాను నియమించడం జరిగింది. ఇటు గతంలో ఆపరేషన్ డైరెక్టర్ గా సక్సేనా పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ లిమిటెడ్ సీఎండీగా బదిలీపై వెళ్లి మళ్లీ స్టీల్ ప్లాంట్ చైర్మన్ గా అజిత్ కుమార్ తిరిగి రావడం జరిగింది. పూర్తి స్థాయి చైర్మన్ ను నియమించే వరకు కూడా సక్సేనా చైర్మన్ గా కొనసాగుతారని చెప్పి steel ministry board level appointment cell ఉత్తర్వుల్ని జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ లో పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియకు సంబంధించి కేంద్రం ఒక పక్క కసరత్తు చేస్తున్న నేపథ్యంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను ఒక పక్క తొలగిస్తున్న తరుణంలో ఇప్పుడు కొత్తగా చైర్మన్ అలాగే మేనేజింగ్ డైరెక్టర్ గా అడిషనల్ ఛార్జ్ లో భాగంగా అజిత్ కుమార్ సక్సేనాను నియమించడం ఇప్పుడు కీలక పరిణామంగా మారిందని చెప్పాలి. అపాయింట్మెంట్స్ ముఖ్యంగా రెగ్యులర్ గా జరిగే అపాయింట్మెంట్స్ గానే మనం చూడాల్సి ఉంటుంది. కానీ ప్రైవేటీకరణకు సంబంధించి ముఖ్యంగా డిజిటల్ పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ ముఖ్యంగా ఒక పక్క వేగవంతం అవుతూ అనేక స్టీల్ ప్లాంట్ లో అనేక భాగాల్లో ఉత్పత్తి అనేది తగ్గిపోతున్న తరుణంలో ఉద్యోగుల తొలగింపు పక్కన కొనసాగుతుంది. కొత్త చైర్మన్ అలాగే మేనేజింగ్ డైరెక్టర్ ని ఇటు నియమించడం అనేది ఒక కీలక పరిణామంగా మనం భావించాల్సి ఉంటుంది. ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి ప్రత్యామ్నాయ అవకాశాలను చూస్తున్నామని చెప్పి కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ టెన్టీవీకి వెల్లడించడం జరిగింది. ఉద్యోగులను కూడా మరొక చోట డిప్యూటేషన్ పై పంపిస్తున్నామని చెప్తున్నారు. అలాగే ఉత్పత్తి తక్కువగా ఉంది, ఉద్యోగులు ఎక్కువగా ఉన్నారు, సో ప్రభుత్వంపై భారం పడుతుంది, నష్టాలని భరించే పరిస్థితి లేదు, ప్యాకేజీలను ఇచ్చి ప్రతి ఏటా ప్యాకేజీలను ఇచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా లేదు. అందులో భాగంగానే ఇటు స్టైల్లో విలీనానికి సంబంధించిన అంశాలను పరిశీలిస్తున్నారు. దానికి కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తున్న పరిస్థితి. అలాగే ఇటు ఎన్ఎండిసితో కూడా చర్చలు జరుపుతున్న పరిస్థితి. సో ముఖ్యంగా కేంద్ర ఆర్థిక శాఖ ప్రధానమంత్రి నేరుగా ఈ విషయంలో స్టీల్ ప్లాంట్ విషయంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో స్టీల్ మినిస్ట్రీ స్థాయిలో ఇప్పటికే ఈ పెట్టుబడుల ఉపసంహరణకు సంబంధించిన అంశాలకు సంబంధించి ఒక కసరత్తు జరిగింది. అలాగే దీన్ని ప్రత్యామ్నాయ అవకాశాలు స్టీల్ ప్లాంట్ ని లాభాల్లోకి తీసుకొచ్చేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, ప్రభుత్వ భాగస్వామ్య సంస్థగానే దీన్ని కొనసాగించేందుకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న అంశాలకు సంబంధించి చర్చలు అయితే సాగుతున్నాయి. మరోపక్క ఉద్యోగుల తొలగింపు, కాంట్రాక్ట్ ఉద్యోగుల తొలగింపు, అలాగే ఇప్పుడు నూతనంగా అడిషనల్ ఛార్జ్ గా ఇటు విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఆర్ఐఎంఎల్ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కి సంబంధించిన చైర్మన్ అలాగే మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా ప్రస్తుతం అజిత్ కుమార్ సక్సేనా కొద్ది రోజుల పాటు కొనసాగి కొనసాగబోతున్నారు.
Okay
పూర్తి స్థాయి చైర్మన్ నియామకం వరకు కూడా ఆయనే ముఖ్యంగా అడిషనల్ ఛార్జ్ లో భాగంగా చైర్మన్ గా అలాగే మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా ఆయన కొనసాగుతారు.
okay Gopi.